రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. కావున నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘ శుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినము మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయములో మాఘ ఏకాదశి పుష్యమీ నక్షత్రముతో కూడినదై ఉంటుంది. అటువంటి ఏకాదశి సమానమగునది మరి ఒకటి ఏమీయూ లేదు. సంవత్సరమునందు వచ్చి 24 ఏకాదశులలో మాఘ శుద్ధ ఏకాదశి మహాపర్వదినము. ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగుతుంది. ఇందు ఏమాత్రము సందేహము లేదు. కాబట్టి ఓ భీమసేన, నీవు తప్పక మాఘ శుద్ధ ఏకాదశి వ్రతము నాచరించు. ఆకలి గురించి దిగులు పడకు.